నమస్తే, welcome to our channel. YCP senior leader Botsa Satyanarayana ఈ మధ్య అసలు ఈయన పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉంటున్నాడు. మరి ఏం జరగబోతుంది? సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ వైసీపీని వీడనున్నారా? వేరే పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారా? అసలు ఏం జరగబోతుంది? ఒకవేళ అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతే బొత్స పార్టీని ముందుకు తీసుకెళ్తారా, లేదు అంటే పార్టీ మారనున్నారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Janasena Senior Leader Sriram గారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
2019 నుంచి 2024 వరకు కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీ వ్యవహారాలకు కానివ్వండి, లేదు అంటే ఎమ్మెల్యేగా కానివ్వండి, బొత్స సత్యనారాయణ గారు చాలా ముందుగా ఉండి పార్టీ వ్యవహారాలను ముందుకు తీసుకెళ్లేవారు. కానీ ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిందో ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ కూడా ఆయన పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉంటున్నారు. అసలు ఎక్కడ కూడా కనిపించడం లేదు. జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చినా బొత్స గారు కనిపించట్లేదు. ఏంటి ఆయన వ్యూహం ఏంటి? పార్టీ మారబోతున్నారా, లేదు అంటే ఏం జరగబోతుంది అంటారు?
ఆయన ఈ మధ్యన మీరు అన్నట్టు చాలా సైలెంట్గా ఉంటున్నారండి. అంటే న్యూస్లో కానీ ఎక్కడా కూడా ఏమన్నా వాళ్ళు ఈ మధ్యన అపోజిషన్లో ఉండి చేసే కార్యక్రమాలు కూడా ఎక్కడ పాల్గొనట్లేదు ఆయన. మీరు చూస్తే కనుక న్యూస్లో ఎక్కడ పాల్గొనట్లేదు. సో యాజ్ ఏ పొలిటీషియన్గా ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఎగ్జిస్టెన్స్ వాళ్ళు కాపాడుకోవడానికి చూస్తారు. అది ఎంత సుదీర్ఘంగా ప్రయాణించినా ఎవరైనా సరే యూజువల్లీ ఎక్కడో తప్ప 10-20% తప్ప. నేను అనుకోవటం ఆచితూచి అడుగులేస్తున్నారు. ఎందుకంటే చాలా సీనియర్ నాయకుడు మీరు అన్నట్టు ఆయన అంత తొందరగా అడుగులేసి అది బాగా పట్టు ఆయనకి. ఆ చీపురుపల్లి కానీ ఆ విజయనగరం సైడు బాగా నియోజకవర్గాలు అన్నీ కూడా హోల్ ఫ్యామిలీ, మీరు ఎక్కడ చూసుండ్రు అలాంటి ఫ్యామిలీ. ఆయన కానీ వాళ్ళ బ్రదర్సు, మేనల్లు, సిస్టర్స్, వైఫ్ మొత్తం అంతా పదవులు చేసిన వాళ్ళు వాళ్ళంతా కూడా వాళ్ళు చాలా చాలా స్ట్రాటజికల్గా ఉంటారండి. నేను కూడా అట్ the moment ఆయన చాలా స్తబ్దుగా ఉన్నారు, మీరు అన్నట్టు కార్యక్రమం దూరంగా ఉంటున్నారు. కానీ ఏదో ఒకటి జరగబోతున్న అనుమానం అయితే సామాన్యులు కూడా అర్థమవుతుంది. కానీ అది ఏ స్టెప్ ఎలా తీసుకుంటారనేది ఇంకా పూర్తిగా ఆయనే చెప్పాలి. బట్ ప్రస్తుతం అయితే చాలా ఏమంటారు దాన్ని డౌటెడ్గా చాలా ఇదిగా ఉన్నారు, స్తబ్దుగా ఉన్నారు. ప్రస్తుతానికి పార్టీకి చాలా దూరంగా ఉన్నారు.
కూటమి అధికారంలోకి రాగానే వైసీపీలో సైలెంట్ అయిపోయారు. అండ్ Janasena అధినేత మన Pawan Kalyan గారితో చాలా సన్నిహితంగా మెలుగుతున్నారు. సో Janasena తీర్థం పుచ్చుకునే అవకాశాలు ఉన్నాయని కూడా అంటారు. ఏమంటారు మీరు Janasena నాయకులుగా మీకేమైనా?
కళ్యాణ్ గారి సంగతి తెలుసు కదండి, ప్రతిదీ వెరీ క్రిస్టల్ క్లియర్గా ఉంటారు. స్నేహం స్నేహం స్నేహమే, రాజకీయం రాజకీయమే. ఎప్పుడైనా చూస్తారు అందులో ఆయన చాలా ఇది. నాకు తెలిసినంత వరకు ఏంటంటే not only for Janasena, BJP, తెలుగుదేశంలో ఎవరైనా ముఖ్య నాయకులు జాయిన్ అవ్వాలంటే, వాళ్ళకున్న ఒక కైండ్ ఆఫ్ పాలసీ అనొచ్చు, రూల్ అనొచ్చు. ఏంటంటే అండి, ఈ మూడు పార్టీల యొక్క పెద్దలు అంగీకరిస్తేనే ఎవరైనా వస్తారు. అది చాలా వరకు నిజం, నాకు వరకు తెలిసిన సమాచారం. ఎందుకంటే చాలా మిగతా మా నియోజకవర్గం కానీ మిగతా బయట నియోజకవర్గాల్లో చాలా చోట్ల ఏంటంటే రూమర్స్ వస్తున్నాయి, ఇలాగా జనసేనకు వస్తారు, జనసేనకు వస్తారు, తెలుగుదేశంకి వస్తారు. అది నాకు తెలిసిన నాయకుల ద్వారా అడగటం కానీ, లేకపోతే మన టీడీపీ ఆఫీస్లో అడగటం కానీ, లేకపోతే Janasena ఆఫీస్లో అడిగితే వీరందరూ చెప్పిన సమాధానం ఎక్కడ కూడా అవన్నీ రూమర్సే. ఎందుకంటే ఈ ముగ్గురు ఇందాక చెప్పినట్టు ఎవరైతే తెలుగుదేశం, Janasena, బీజేపీలో పెద్ద లీడర్స్ ఉంటారో, లైక్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు, లోకేష్ గారు కానీ, పురంధేశ్వరి గారు, ఈ లెవెల్ పీపుల్ యాక్సెప్టెన్స్ అయితేనే. ఎందుకంటే ఇది కూటమి ప్రభుత్వం, ఏదో ఒకళ్ళ మాట చెప్పకుండా జస్ట్ అసలు ఎట్టి పరిస్థితుల్లో జరగదు అది. సో ఈ ముగ్గురు చర్చించుకుని చాలా పెద్ద నాయకులు వస్తాయి, లైక్ బొత్స గారు కానీ, లేకపోతే ఎగ్జిస్టింగ్ పాత ఎమ్మెల్యేలు కానీ, పాత మినిస్టర్స్ కానీ, మాజీ మంత్రులు కానీ, మాజీ నాయకులు రావాలంటే వీళ్ళు ముగ్గురు చర్చించుకుంటే తప్ప రావడానికి అవకాశం లేదు. So it's not only for Janasena, Janasena Kalyan గారు నేను అన్నాను. సో వాళ్ళని ముగ్గురు చర్చించుకుని దాంట్లో కూడా రాజకీయమైన చాలా ఎత్తుగడలు, రాజకీయ స్ట్రాటజికల్స్ ఉంటాయండి. స్ట్రాటజికల్గా ఎలా మూవ్ చేయాలి, ఏం చెయ్యాలి, అసలు వీళ్ళు కనుక పాత రాజకీయాలు చేసినట్టు కానీ వైఎస్ఆర్సీపీ చేస్తే గేట్లు ఎత్తే మొత్తం అంతా అందరూ వచ్చేస్తారు. ఎక్కడి నుంచి మీకు స్థానికంగా ఉన్న నాయకుల నుంచి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా వచ్చిన రెడీగా ఉన్నారు. కానీ వీళ్ళకంటే స్ట్రాటజికల్గా ఎంతవరకు మంచి, వీళ్ళు వచ్చిన తర్వాత నిజంగా ప్రజలకు మంచి చేస్తారు లేదని ఆలోచించే తత్వం ఉన్న కూటమి ప్రభుత్వం. సో అంత డైరెక్ట్గా అయితే జనసేనకు రారని నేను అనుకుంటున్నాను, నాకు తెలిసిన సమాచారం ప్రకారం.
ఓకే సార్, ఇక్కడ ఇంకొక అంశం, ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఏ క్షణమైనా అరెస్ట్ అవ్వచ్చు అని చెప్పి చెప్తున్నారు సార్. మరో పక్కన చూసుకున్నట్లయితే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయ్యి వివేక హత్య కేసులో ఆయన కూడా జైలుకి వెళ్ళడం ఖాయం అంటున్నారు. మరి పార్టీ ఈ పరిస్థితుల్లో ఉంటే బొత్స గారు వదిలేసి వెళ్ళిపోతారంటారా, లేదంటే తాను ముందుకు తీసుకెళ్తారంటారా?
నా అనాలిసిస్ ప్రకారం it's sinking ship అండి. ఇంగ్లీష్ చెప్పాలంటే మునిగిపోతున్న ఓడలో ఎవ్వడు ఉండడు, ఎంత పెద్ద నాయకుడైనా ఉండడు. ఆ ఓడ అలా సాఫీగా నడుస్తుంది అనుకోండి, అందరూ ఎక్కడానికి ట్రై చేస్తారు. సింకింగ్ షిప్ మీరు అంటున్నారు కదా, ఇటు liquor scam, వివేకానంద రెడ్డి హత్య కేసు, ఇవన్నీ సిట్టు దర్యాప్తు నడుస్తుంది. చాలా చాలా నమ్మకమైన సంస్థ. ప్లస్ ఇప్పుడున్న న్యూస్ ప్రకారం, ఇప్పుడున్న సాక్ష్యాధారాలు వీళ్ళని విచారించిన తర్వాత తెలిసింది ఏంటంటే త్వరలోనే నాయకుడు, వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ గారు అరెస్ట్ అయ్యే దాఖలాలు కనిపిస్తున్నాయి, ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాంటి మూమెంట్లు ఎవరు వెళ్ళరండి, నాకు తెలిసే బొత్స గారు అసలు వెళ్ళరు. ఆయన ఎంత కాముగా ఉన్న ఆయన, ఎంత స్తబ్దుగా ఉన్న అతను, అంత లెవెల్ ఆఫ్ ఉన్న వ్యక్తికి సమాచారం బాగా ఎక్కువ ఉంటుందండి. నేను అనుకోవటం ఇది మునిగిపోతున్న ఓడ కాబట్టే అసలు చాలా దూరంగా ఉంటున్నాడు. అసలు మునిగిపోయి మనమే దాన్ని ఉద్ధరిద్దాం అనేది లేదు, వచ్చేస్తాడు డెఫినెట్గా బయటకు వచ్చేస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పగ్గాలు ఇచ్చినా తీసుకోరని నా అభిప్రాయం. ఎందుకంటే ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది, ఎలా ఓడిపోయారో తెలుసు, ఎలా చేశారో తెలుసు, వాళ్ళు అతనికి అంతా తెలుసు అండి, వాళ్ళందరికీ తెలుసు. mithun reddy వాళ్ళంతా నిజాలు తెలిసిన నలుగురు ఐదుగురు ఉంటారు ఆ పార్టీలు, నాకు తెలుసు. అన్ని నిజాలు తెలిసినప్పుడు వాళ్ళు వెళ్ళరు కదా, నాకు తెలిసి అయితే వెళ్ళడానికి సమస్య లేదు.
ఇప్పటికే వైసీపీ నుంచి Vijayasai Reddy బయటకు వచ్చేసారు. మరి ఇప్పుడు బొత్స కూడా వచ్చేస్తా అంటే జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటారంటారా, లేదంటే ఏంటి ఏం జరగబోతుంది అంటారు?
Vijayasai Reddy ఆపగలిగారండి, ఆ బండాలు వేస్తారు అంతే, బతిమాలంతసేపు బతిమాలతారు బ్యాక్ డోర్లో, చాలా బతిమాలతారు, లేకపోతే ఇంకోటి చూపిస్తారు, అది చూపిస్తారు, ఇది చూపిస్తారు, అది మాత్రం బిజినెస్ ఏదో what ever it is వాళ్ళంతా చేస్తారు. వాళ్ళు చెయ్యని పక్షంలో ఏం చేస్తాడు ఇంకా ఏముంది, అమ్మాయిలు అబడ్డాలు వేస్తుంది, ఇదిగో చంద్రబాబు నాయుడు ఎలా తీసేసుకున్నాడు, కళ్యాణ్ గారు పరిచయం ఉంది, ఏం లాగేసుకున్నారు మా మనుషులు ఎలా లాగేసుకున్నారు, తప్పుదావ పట్టేస్తారు తప్ప ఎంతకని చేసేది ఏమి ఉండదు. వాళ్ళు ఫస్ట్ బతిమాలుతారు, లేకపోతే రిక్వెస్ట్ చేస్తారు, ఇన్ని సంవత్సరాలు పార్టీకి సేవ చేసామన్నా నీకు ఎలా కాదు ఇలాగా మేము వచ్చేస్తాం అంటున్నాడు కదా ఈయన. 3 ఏళ్ళు కళ్ళు మూసుకోండి, 4 ఏళ్ళు కళ్ళు మూసుకోండి, మూసుకుంటే అందరూ మూసుకుంటారు, కళ్ళు మూసుకుంటే అందరికీ ఈజీగా అయిపోద్ది, ఎలా అయిపోద్ది అండి. సో అలా చెప్పేసి ట్రై చేస్తారు. బట్ నాకు తెలిసి బొత్స గారికి ఉన్న అనుభవం, ఆయనకున్న ఇదిని బట్టి ఆయన అయితే వెళ్ళడని అనుకుంటున్నాను.
ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు సైలెంట్గా ఉంది, ఏదైతే స్కామ్లన్నీ బయటకు వస్తున్నాయో, ఇప్పుడు నేను కూడా మాట్లాడితే నాకు కూడా ఈ స్కామ్లో నా ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటే అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. సో అందుకే బొత్స గారు సైలెంట్గా ఉన్నారని కొందరు అంటున్నారు, మరి మీరేమంటారు?
డెఫినెట్గా అండి. అంటే ఆయన అదే అంటున్నాను, ఇందాక చెప్పాను కదా, ఇంత పెద్ద నాయకులకి ఏ పార్టీలో అయినా సరే ఇలాంటి పెద్ద నాయకులు చాలా ముఖ్యమైన సమాచారం ఉంటుంది. ఇంతకుముందు ఏం జరిగింది, ఏం జరగబోతుంది అన్న సమాచారం ఉంటుంది. ఆ సమాచారం బయటకు వచ్చి ఎక్కడన్నా నోరు జారినా, ఎందుకంటే ప్రశ్నలు అడుగుతాను ఏదో టైంలో ఏదో ప్రెజర్ ఏదో అడుగుతారు. సో ఆ భయం డెఫినెట్గా ఉంటుంది. అందువల్ల చాలా దూరంగా ఉంటుంది, దాంట్లో డౌటే లేదు డెఫినెట్గా.
అంటే లిక్కర్ స్కామ్లో బొత్స గారి పాత్ర కూడా ఉండుండొచ్చు అంటారా?
ఇవి ఉండొచ్చు. ప్రస్తుతానికి సిట్ దర్యాప్తులో ఉంది కాబట్టి మనం అంత ఎక్కువ మాట్లాడలేము. సిట్ చాలా చాలా నిష్పక్షపాతంగా చేస్తుంది. మీరు చూస్తే లాస్ట్ ఒక 20-25 ఇయర్స్ నేను చూసిన చాలా కేసెస్ చాలా క్రిస్టల్ క్లియర్గా, చాలా డైరెక్ట్, అసలు చాలా బాగా నీట్గా చేస్తుంది. సో ప్రజలకు ఇంకా నమ్మకం ఉంది సిట్ దర్యాప్తు మీద. సో నేను అనుకుంటే ఎవరున్నా సరే, అది బొత్స సత్యనారాయణ కాదు, ఎటువంటి నాయకులు అందరి పేర్లు బయటకు వస్తాయి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి, అవినాష్ రెడ్డి అరెస్ట్ అయ్యి, జగన్మోహన్ రెడ్డి కనుక పార్టీ బాధ్యతలన్నీ కూడా బొత్స గారికి అప్పచెప్పితే సజ్జల రామకృష్ణారెడ్డి ఊరుకుంటారంటారా? ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, peddireddy mithun reddy ఈ కేసుల్లో ఉన్నారు. సో ఏం జరగబోతుంది అంటారు?
ఇంకా అది పోటీతత్వం అండి. ఆల్రెడీ వాళ్ళు వాళ్ళు కొట్టు చేస్తారు. యూజువల్గా ఏ రాజకీయమైన ఎలా చూస్తే ఎలా ఉంటుందంటే, తండ్రిదైనప్పుడు కొడుకులు కొట్టి రాజకీయమైన సిచ్యువేషన్ ఉంటూ ఉంటుంది. ఇక్కడ అన్నదమ్ములు కాకపోయినా అన్నదమ్ములు లాంటి వాళ్ళే బొత్స కానీ వీళ్ళంతా కూడా టైర్ 2 లీడర్స్ అంటాను నేను. వైఎస్ఆర్సీపీలో టైర్ 1 జగన్మోహన్ రెడ్డి అయితే టైర్ 2 లెవెల్ ఆఫ్ లీడర్స్ అంటే ఒకే స్థాయి ఉన్న వ్యక్తులు. ఈ వ్యక్తులు డెఫినెట్గా కొట్టుకుంటారు, వెరీ కాంపిటేటివ్ ఉంటుంది. కాకపోతే ఉన్న పరిస్థితుల్ని ఆకలింపు చేసుకుని ఇది మునిగిపోయే వాడ, ఈ రిస్క్ చాలా రిస్క్ అనుకుంటే బొత్స సత్యనారాయణ ఎవరిని దూరంగా ఉంటారు. లేదు ఈ రిస్క్ని నేను తీసుకుంటాను, ఏమైనా పర్లేదు, నేను అధినాయకుడిని అవుతాను ఒక ఆశ, లేకపోతే ఏదో ఒకటి చెయ్యాలి ఎప్పటికైనా కోరుకుంటుంది. ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే అండి, ఎమ్మెల్యే రావటం కోరుకుంటుంది, ఎమ్మెల్యే తర్వాత మంత్రి, మంత్రి తర్వాత హోము, హోమ్ తర్వాత డిప్యూటీ సీఎం, ఈ లెవెల్ ఆఫ్ హైరార్కీ ఉంటుంది. సో సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వీళ్ళు కానీ వీళ్ళందరికీ ఏదో ఆశ ఉంటుంది. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు నేను చక్కదిద్దుకోగలను, లేదు కళ్ళు మూసుకుంటే 3 ఏళ్ళు అయిపోతాయి అని జగన్ మాట ఇంకా నమ్మి చేస్తే కోరుకుంటారు. జగన్ మాట నమ్మకుండా వీళ్ళు సొంత ఆలోచన చేసుకుని తెలివిగా ఆలోచించుకుని పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ 14 నెలల్లో కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజల్లో ఏం జరుగుతుంది, ప్రజల్లో ఎలా సాటిస్ఫాక్షన్ కంపేర్ చేసుకుంటే మాత్రం ఎవడే వెళ్ళండి. నిజంగా వైఎస్ఆర్సీపీ అధినాయకుడు పోస్ట్ ఇస్తా అన్న కొంచెం తెలివితేటలు ఆలోచించి కొంచెం గ్రౌండ్ వర్క్ చేసుకుని గ్రౌండ్ సర్వే రిపోర్ట్లు తీసుకుంటే ఎవరు సజ్జలు వెళ్ళడు ఏదో. కాకపోతే సజ్జలకి ఏంటంటే ఆ కోరుకుంటే మాత్రం డెఫినెట్గా వెళ్తారు ఆయన.
ఓకే అండి. మరి మొత్తానికి ఏ రాజకీయ నాయకుడికైనా పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ చాలా ఇంపార్టెంట్ అని, మరి ఇటువంటి వైసీపీ మునిగిపోతున్న నావ పైన బొత్సయే కాదు సీనియర్ లీడర్స్ ఎవరు కూడా ఉండడానికి ఆసక్తి చూపించరని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
Thank you. Thank you.